హాయ్ అందరికీ, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో రాయలసీమ స్పెషల్ రాగిసంగటి వంకాయ కూర ఎలా తయారు చేసుకోవాలైతే మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. నేను వంకాయ ఆలు వేసి అయితే కర్రీ అయితే చేస్తున్నాను. అందుకు కావాల్సినవన్నీ కట్ చేసి అయితే పెట్టుకున్నాను. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆవాలు, జీలకర్ర అవి వేగిన తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్, కొద్దిగా కరివేపాకు వేసి గోల్డెన్ రంగులోకి వచ్చేంత వరకు అయితే మనము ఆనియన్ని వేయించుకోవాలి. ఆనియన్ వేగిన తర్వాత కట్ చేసుకున్న టొమాటో కూడా వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసి టమోటా మెత్తబడేంత వరకు అయితే మనము ఫ్రై చేసుకోవాలి. గిన్నెలో వాటర్ అయితే తీసుకొని కొద్దిగా సాల్ట్ వేసి మనము వంకాయలను అయితే కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా సాల్ట్ వేసి కట్ చేసుకోవడం వల్ల మనకి వంకాయ అయితే నల్లబడదు. ఇలా టమోటా వేగిన తర్వాత నేను కట్ చేసుకున్న వంకాయలు, ఆలు అయితే వేసుకొని కొద్దిగా పసుపు వేసి రుచికి సరి రుచికి సరిపడా సాల్ట్ వేసి, రుచికి సరిపడా కారం వేసి బాగా కలబెట్టేసుకొని మూత పెట్టేసేయాలి. మిక్సీ జార్లోకి వేయించుకున్న ధనియాలు, ఒక పది వరకు శనక్కాయ పప్పులు, కట్ చేసుకున్న కొబ్బరి, పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి అయినా వేసుకోండి, లేదంటే ఎండు కొబ్బరి అయినా వేసుకోండి. వెల్లుల్లి యాడ్ చేసి మెత్తగా పేస్ట్ లాగా చేసుకొని ఆ మసాలాని మనము ఫ్రై అవుతున్న వంకాయ ఆలు కర్రీలో అయితే వేసి ఆయిల్ పైకి తేలేంత వరకు అయితే దాన్ని ఫ్రై చేసుకోవాలి. రాగి సంగటి కుక్కర్లో అయితే చేసుకుందాము. ఒక టీ గ్లాసు బియ్యం అయితే తీసుకొని బాగా వాష్ చేసి ఒక ఆరు అదే గ్లాస్తో ఆరు గ్లాసులు అయితే వాటర్ యాడ్ చేసి లో ఫ్లేమ్లో ఒక ఐదు ఆరు విజిల్స్ వచ్చేంత వరకు అయితే మనము ఈ రాగి సంగటి కోసం బియ్యాన్ని అయితే ఉడకపెట్టేసుకోవాలి. కర్రీ అయితే బాగా ఫ్రై అయిపోయింది. వంకాయ ఆలు ఉడికేంత వరకు ఎన్ని వాటర్ కావాలంటే అన్ని వాటర్ అయితే యాడ్ చేసుకొని లో ఫ్లేమ్ మీద కర్రీని అయితే ఉడకపెట్టేసుకోవాలి. ఇక్కడ మనకైతే రాగి సంగటికి విజిల్స్ అయితే వచ్చాయి ఒక ఐదు ఆరు. ఇదో ఇలా చూసారు కదా వీడియోలో, ఈ మాత్రం ఉడికితే సరిపోతుంది మనకి రైస్. కొంచెం వాటర్ అలా ఉండడం వల్ల పిండి ఎక్కువ పట్టి రాగి సంగటి అయితే చాలా సాఫ్ట్గా అయితే వస్తుంది. నేనైతే రాగుల్ని మిషన్కైనా ఆడిస్తాను, లేదంటే మిక్సీకైనా వేసి మెత్తగా గ్రైండ్ చేసుకొని నేను ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకుంటాను రాగి పిండిని. బయట ఉంటే రాగి పిండి అయితే పురుగు పడుతుంది. ఇలా కొంచెం బియ్యం ఉడికి కొద్దిగా వాటర్ ఉండంగా మనము పిండిని అయితే ఎంత కావాలంటే అంత వేసుకొని మెత్తగా పప్పు గుత్తితో మెత్తగా అయితే ఎనుపుకోవాలి రాగి సంగటిని. మెత్తగా బియ్యం కనపడకుండా అయితే మనము ఎనిపేసుకొని విజిల్ అయితే పెట్టేసుకోవాలి. లో ఫ్లేమ్ మీద ఒక విజిల్ అయితే పెట్టుకోవడం వల్ల మనకు రాగి పిండి అనేది బాగా ఉడుకుతుంది, సంగటి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా ఎలా ఉందో, చాలా సాఫ్ట్గా మెత్తగా అయితే వచ్చింది. ఈలోపు కర్రీ కూడా మనకు రెడీ అయిపోయింది. కర్రీని కూడా నేను బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు రాగి సంగటికి అయితే మనము ముద్దలు చుట్టుకుందాము. కొద్దిగా రాగి సంగటి ప్లేట్లోకి అయితే తీసుకొని చల్లటి వాటర్ పక్కన అయితే పెట్టుకొని చెయ్యి అద్దుకుంటూ ఇలా ముద్దలు అయితే ప్రిపేర్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే రాయలసీమ స్పెషల్ రాగిసంగటి వంకాయ ఆలు కర్రీ అయితే రెడీ. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.